ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ నూతన తెలంగాణ కార్యవర్గం ఏర్పాటైంది. కార్యవర్గ సభ్యులను chairman Neme Singh, south chairman Syed Kazim Ali Hashmi నియమించారు. ఈ కార్యక్రమంలో జస్టిస్ చంద్రయ్య ముఖ్య అతిథిగా పాల్గొని భారతదేశంలో మానవ హక్కుల ప్రత్యేకత ప్రజలందరికీ తెలియజేయాలన్నారు. జస్టిస్ చంద్రయ్యని రాజబోయిన కుమార్ యాదవ్ సన్మానించారు. నూతన కార్యవర్గ సభ్యులందరికీ అపాయింట్మెంట్ లెటర్లను సౌత్ చైర్మన్ కాజిం అలీ హష్మి అందజేశారు.
మానవ హక్కుల యొక్క ప్రత్యేకత అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది అని భావించే వాళ్ళలో మేము ఒకరుగా ఇక్కడికి రావడం జరిగింది. మా ద్వారా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పించడం జరిగింది. సో అపాయింట్మెంట్ ఆర్డర్ను పురస్కరించుకొని ఆయా అభ్యర్థులు మానవ హక్కుల గురించి అవగాహన వారు పెంచుకొని సౌత్ ఇండియాలో మానవ హక్కుల పరిరక్షణ కొరకు అవగాహన పెంచి ప్రజల యొక్క సమస్యలు ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా అధికారులతో సంప్రదించడం ద్వారా వ్యక్తుల మధ్యలో ఎదురైనటువంటి తగాదాలను కన్విన్స్ చేయడం ద్వారా సమస్యలను పరిష్కరించి వ్యక్తిలో శాంతిని, కుటుంబంలో శాంతిని, సమాజంలో శాంతిని, ప్రపంచంలో శాంతిని ఏర్పాటు చేసే దిశలో వన్ ఆఫ్ the ప్రముఖ ఆర్గనైజేషన్గా గుర్తింపు పొందినటువంటి ఈ అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ వృద్ధి చెందాలని.